అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంటే తమ్నేల్ చూసే ఉంటారు, సెలబ్రిటీ వీడియోస్ ఎందుకు చూస్తారు అని తమ్నేల్ పెట్టాను. ఎందుకు చూస్తారండి సెలబ్రిటీ వీడియోస్? మీరైనా చెప్పండి. వాళ్ళు అందంగా రెడీ అవుతారు, బాగా మేకప్ చేసుకుంటారని, వాళ్ళ డ్రెస్సులు చూడడానికి, వాళ్ళ ఇల్లులు చూడడానికి, వాళ్ళు ఏ చిన్న వీడియో చేసినా కూడా సరిగ్గా చేయకపోయినా, దాంట్లో సరిగ్గా లేకపోయినా వాళ్ళ వీడియోస్ మాత్రం వాళ్ళని చూడడం కోసమైనా, వాళ్ళ ఇల్లులు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు మేకప్ ఎలా చేస్తున్నారు, ప్రతిదీ వాళ్ళ డ్రెస్ సెన్సు, వాళ్ళ హెయిర్ స్టైల్సు, వాళ్ళ మేకప్. ఈరోజు నేను కొంచెం మేకప్ వేసుకున్నాను, ఎందుకంటే సెలబ్రిటీ వీడియోస్ అని చెప్పాను కదా, అందుకని నేను కూడా మేకప్ చేసుకున్నాను. మేకప్ అంటే ఏం లేదండి, ఓన్లీ లిప్స్టిక్ మాత్రమే వేసుకున్నాను. ఎందుకు చూస్తారు వాళ్ళకి సెలబ్రిటీ వీడియోస్? మన వీడియోస్ చూస్తే మాత్రం అంతగా చూడరు, లైక్ చేయరు, ఇంట్రెస్ట్ చూపించరు. అదే వాళ్ళు అనుకోండి, ఎలా ఉన్నా చూస్తారు, బాగున్నా వాళ్ళు బాగానే ఉంటారు, బాగోరని నేను చెప్పను, వాళ్ళు బాగానే ఉంటారు కాదని నేను అన్ను. వాళ్ళు రెడీ అవుతారు, అదే పనిగా ఇంత డబ్బైనా ఖర్చు పెట్టి వేరే వాళ్ళ దగ్గర మేకప్ చేయించుకుంటారు. మనలాగా నిండుగా వాళ్ళు వేసుకోరు అని నేను చెప్పను. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది స్ట్రైట్ కట్ ఉన్న పెట్టి కోట్లు ఉట్టివి, అంటే సెలబ్రిటీసే కాదు బయట వాళ్ళు కూడా వేసుకుంటున్నారు అనుకోండి, అందులో ఇదేమీ లేదు. కాకపోతే ఎక్కువ సెలబ్రిటీ వీడియోస్ చూస్తారు. వాళ్ళని నేనేం తప్పు పట్టట్లేదండి, ఎందుకంటే బయట వాళ్ళే వేసుకుంటున్నారు, వాళ్ళు వేసుకోవడంలో ఏముంది చెప్పండి. కాకపోతే ఎక్కువ వాళ్ళ వీడియోస్ ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తారు? మాలాంటి వాళ్ళ వీడియోస్ ఎందుకు మీరు ఇంపార్టెన్స్ ఇవ్వరు? వాళ్ళు ఎలా చేశారు అని చూడడానికి ట్రై చేస్తారు. వాళ్ళు ఫ్రిడ్జ్ టూర్ చేసినా చూస్తారు, వాళ్ళ హౌస్ ఎలా ఉందో చూడాలని చూస్తారు, వాళ్ళ కిచెన్ ఎలా ఉందో చూడాలని చూస్తారు, వాళ్ళు ఎలా వంటలు చేస్తున్నారో చూడాలనుకుంటారు. ఏ మేము వంటలు చేస్తే చూడరా? మేము ఇంతవరకు చాలామంది అంటే నేను చాలా వీడియోస్ పెట్టాను, ఇంతవరకు మా ఇల్లు చూడాలని ఎవరు కామెంట్ చేయలా, ఎవరు చూపిమని చెప్పరు. అంటే మేము పనికి మాలోళ్ళము, మేము వీడియోస్ సరిగ్గా చెయ్యము, మేము బాగోము అనే కదా మీ ఉద్దేశం. చెప్పండి. వాళ్ళ వీడియోస్ అంత బాగా చూస్తారు, అన్నీ చూస్తారు కాబట్టి చెప్తున్నా. వాళ్ళని నేనేమి ఎత్తి పెట్టడం లేదు, తప్పుగా అనుకోబాకండి. కాకపోతే సెలబ్రిటీ వీడియోస్ ఎందుకు చూస్తారు అని నాకు ఒక చిన్న డౌట్ వచ్చి దాని మీద నేను వీడియో తీయాలని చెప్పి తీస్తున్నా, అంతవరకే. నేను చాలా ట్రై చేస్తాను నా వీడియోస్ వస్తాయి, వ్యూస్ వస్తాయని. ఎంత మంచి కంటెంట్ పెట్టినా కూడా చూడటం లేదు. ఏమి, ఎందుకు చూడరు? ఏం వాళ్ళే చూడాలా? యూట్యూబ్ వాళ్ళనే అడుగుతున్నాను, సారీ, యూట్యూబ్ వాళ్ళనే అడుగుతున్నాను. మా వీడియోస్ ఎందుకు మీరు వైరల్ చెయ్యరు? వాళ్ళ వీడియోస్ మాత్రం ఎందుకు ల్యాక్స్లో చూస్తారు, మిలియన్స్లో చూస్తారు, మావి ఎందుకు చూపించరు మీరు అని మిమ్మల్ని క్వశ్చన్. ఒక సాధారణంగా నేను అడగాలనుకున్నా ఎప్పటి నుంచో ఇప్పుడు అడుగుతున్నాను, మా వీడియోస్ ఎందుకు మీరు చూపించరు అంటే మేము అందంగా రెడీ అవ్వమా? రెడీ అవుతాం, మేము కూడా రెడీ అవ్వాలనుకుంటే. ఎందుకని న్యాచురల్గా ఉంటేనే బాగుంటుందని ఏమీ లేదు, అంతే, ఇంకేమీ లేదు. ఈరోజు వాళ్ళ కోసం నేను వీడియో తీస్తున్నాను కాబట్టి లైట్గా లిప్స్టిక్ వేసుకున్నా, అంత తప్ప ఇక నేను ఏమీ పూయలేదు, నేను చేయలేదు. నాకు న్యాచురల్గా తీయడమే ఇష్టం. వాళ్ళలాగా ఒక్క వీడియోకు 3-4 డ్రెస్సులు మార్చడం, ఒక్క ఈ హౌస్ మొన్న ఒకటి ఎవరిదో చూశానండి నేను, హౌస్ అదే హోమ్ టూరు. అసలు my God, అసలు ఆమె చెప్పిందే చెప్తుంది, చెప్పిందే చెప్తుంది. ఇదో ఈ పెన్సిల్ ఉందనుకోండి, ఇది ఇక్కడ కొన్నా, ఇది ఇక్కడ కొన్నా, ఇది ఢిల్లీలో కొన్నా, ఇది మైసూర్లో కొన్నా, ఇది సింగపూర్లో కొన్నా, ఒక్క దాని గురించి టాపిక్. నాకైతే విసుగు పుట్టి బోరు కొట్టి తీసేసాను నేను. అయినా ల్యాక్స్లో చూస్తున్నారు. ఎందుకండి అలాగా? మాలాంటి వాళ్ళు వీడియోస్ చేసినప్పుడు కూడా చూడండి, దయచేసి చూడండి, కొంచెం మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. మమ్మల్ని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని చూడండి. మాలాంటి వాళ్ళు కూడా బతకాలా, మేము కూడా సెలబ్రిటీ అవ్వాలని మీరు చూడాలి కదా. సెలబ్రిటీ వీడియోసే చూస్తారా? మాలాంటి వాళ్ళు వీడియోస్ చేస్తే చూడరా మీరు? నవ్వుకోకండి, నా డౌట్ నేను క్లియర్ చేసుకోవాలని నేను అడుగుతున్నాను అంతే. దీనికైనా కామెంట్ చేయండి ఖచ్చితంగా. నేను ప్రతి ఒక్క వీడియో చూసినప్పుడు లైక్ చేస్తాను, కామెంట్ కూడా చేస్తాను. ఏం పోయింది, మన సొమ్ము ఏమన్నా పోయిందా? ఏం పోదు. సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతాను, బాగా నచ్చితేనే నేను కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటా. ఒకప్పుడు అయ్యో అని సబ్స్క్రైబ్ చేసేదాన్ని, ఇప్పుడు అలా కాదు. నాకు ఏదన్నా దాంట్లో మ్యాటర్ ఉండి నచ్చింది అంటే మాత్రం ఒక్క వీడియోకే నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ప్లస్ ప్రతి ఒక్క వీడియోకి మాత్రం, చూసిన వీడియోకి మాత్రం లైక్ కొడతాను, కామెంట్ పెడతాను. నేను మిమ్మల్ని అందరిని పెట్టమని నేనేం క్వశ్చన్ చేయట్లేదండి, ప్లీజ్ అని అడుక్కుంటున్నాను, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. దయచేసి వీడియో చూసి మీకు నచ్చిందో నచ్చలేదో కూడా కామెంట్ చేయండి. ఇది నచ్చింది, నెక్స్ట్ వీడియో మీది ఇది చేయండి బాగుంటుందని కొంచెం మీరు ఎంకరేజ్మెంట్ ఇవ్వండి మాలాంటి వాళ్ళకు కూడా. ఎందుకు అలా చెయ్యరు? యాక్టింగ్ సరిగ్గా లేదు, మేము యాక్టింగ్ చేసేవాళ్ళం కాదు.
ఏదో నాకు పిచ్చి చెయ్యాలి అని. ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నా వాళ్ళ డ్రెస్సుల కోసమైనా చూడాలని చేస్తున్నారే మరి. చెప్పిందే చెప్పేది ఎందుకు, కానీ మ్యాటర్ అయితే మీకు అర్థమై ఉంటుంది. సింపుల్గా చెప్పాలనుకున్న అర్థమై ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే కన్నా, ఈ మ్యాటర్ మీకు నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Bye friends.